ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నా మనసు చాలా బాధగా ఉందమ్మా. గడప వరకు వచ్చిన నీ సాయి తండ్రిని తిరిగి పంపిస్తున్నావు. ఈ రోజైనా సరే నన్ను ఆహ్వానిస్తావా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఈ విధంగా ఎందుకు అలా అంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారు చాలాసార్లు మన గడప ముందుకు వచ్చి మనకి ఏదో చెప్పాలని వచ్చారట. అయినా సరే మనం వినడం లేదు. ఏదో పనిలోనో ఏదో ఏమరపాటుతోనో మనం ఉండిపోతున్నాము. ఈసారైనా సరే మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో విందాము. బిడ్డ, నువ్వు ఉన్న స్థాయి నీ మాట విలువని నిర్ణయిస్తుందమ్మా. ఎందుకంటే ఎవరికి అందనంత ఎత్తుకు నువ్వు ఎదిగినప్పుడు నువ్వు ఒక చిన్న చిరునవ్వు నవ్వినా సరే దాని వెనక ఏదో అర్థం ఉందని నలుగురు కూడా మాట్లాడుకుంటారు. నువ్వు పలకరిస్తే నీ వ్యక్తిత్వం ఎంత గొప్పదో అని పొగుడుతారు. అలాగే నువ్వు ఓ పరాజితుడుగా మిగిలినప్పుడు ఎప్పుడు కూడా ఎదుటి వారికి మంచి చెప్పాలని ప్రయత్నించినా నిన్ను లోకుగానే చూస్తారమ్మా. అదే ఈ లోకం తీరు. ఒక విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ, కోపం కన్నా మౌనం చాలా గొప్పది. కోపం నీ బలం కాదు, నీ బలహీనత మాత్రమే. ఎందుకంటే అది నీ పతనానికి పునాదులు వేస్తుంది, బలమైన బంధాలను కూడా దూరం చేసేస్తుంది బిడ్డ. మౌనం నీకు చేతకానితనంలా అనిపించవచ్చు, కానీ అది దూరమైన బంధాలను కూడా దగ్గర చేయగలదు. కోల్పోయిన మానసిక ప్రశాంతతను తిరిగి ఇవ్వగలదమ్మా. అందుకే పట్టరాని కోపం నీకు వచ్చినప్పుడు ఆ కోపాన్ని కనిపించిన వాళ్ళ మీద చూపించకుండా కాసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డా. ఆ తేడా అనేది నీకే తెలుస్తుంది. ఒక విషయాన్ని గుర్తుంచుకో తల్లి, బ్రతుకు పందెంలో గెలవడం అంత తేలిక కాదు. నిన్ను ఎన్నో కష్టాలు చుట్టుముట్టవచ్చు, మరెన్నో కన్నీళ్లు నేలరాలవచ్చు, బలమైన బంధాలు విడిపోవచ్చమ్మా. ఎదుటివారు మాట్లాడే మాటలకు నీ గుండె కూడా ముక్కలవ్వచ్చు. జీవితంలో ఎన్నో ఎన్నో ఎదురు దెబ్బలు తగలవచ్చు, నీ మనసుకు ఎన్నో ఎన్నో గాయాలవ్వచ్చు. కానీ సహనంతో ఉంటూ ప్రతి పాఠాన్ని అనుభవంగా పాఠాన్ని నేర్చుకుంటే నీ బలహీనతలపై అనుక్షణం నీ బలంతో యుద్ధం చేస్తూ వీరుల్లా నువ్వు పోరాడాలి. నీ గెలుపును అప్పుడు ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు బిడ్డా.
నేను అలా ఉండాలి, అంత రేంజ్లో ఎదగాలి అని కలలు నీకుంటే లక్ష్యం నీ వైపుగా నీ పని ఇప్పుడే మొదలుపెట్టు. రేపు ఉందిలే, రేపు చేద్దాంలే అని నువ్వు వాయిదా వేస్తే నీ కలను ఎప్పుడు కూడా నువ్వు నిజం చేసుకోలేవమ్మా. నీ గమ్యం ఎప్పటికీ కూడా అందనంత దూరంగానే ఉండిపోతుంది. కాబట్టి తల్లి, అడుగు ముందుకు వేస్తేనే కదా దూరం అనేది తగ్గేది. ఈ రోజు నుంచి కష్టపడు. మంచి రోజుల కోసం ఎప్పుడు కూడా వెతకద్దు బిడ్డా. నువ్వు చేస్తున్న పని రోజే, నువ్వు చేస్తున్న పని మంచి పనైతే ఆ రోజే మంచి రోజు. అంతేగాని ఈ రోజు మంచిది ఆ రోజు మంచిదని ఎప్పుడు కూడా వెతకద్దు తల్లి. ఈ భూమిపైన దారి లేని గమ్యం అంటూ ఏది ఉండదు కదమ్మా. అంతం లేనిదంటూ ఏది ఉండదు. అలాగే నీ సమస్యకు ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది బిడ్డ. అది నీకు కనబడకపోయినంత మాత్రాన ఆ సమస్యకు పరిష్కారం లేదని అర్థం కాదు. ఎప్పుడు కూడా అది దొరికే దిశగా నువ్వు ప్రయత్నం చేయడం అనేది అర్థం తల్లి. కాబట్టి కన్నీళ్ళు నీకు పరిష్కారం చూపు బిడ్డ. బుర్రకి పదును పెట్టి ఆలోచించు. నీ సమస్యకు మార్గం ఇట్టే కనిపిస్తుంది. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ, నైపుణ్యం నీకు గుర్తింపును తెస్తే వ్యక్తిత్వం నీ విలువను పెంచుతుందమ్మా. కాబట్టి నీ యొక్క నైపుణ్యాన్ని ఎప్పటికప్పుడు కూడా సానబెట్టుకోవడం ఎంత ముఖ్యమో నీ వ్యక్తిత్వాన్ని కూడా కాపాడుకోవడం అంతే ముఖ్యం బిడ్డ. ఎదగాలనే తపనతో తప్పటడుగులు వేసి ఎప్పుడు కూడా నీ యొక్క క్యారెక్టర్ని చంపుకోవద్దు. ఎందుకంటే తల్లి, నువ్వు ఎంత ఎత్తుకెదిగినా అందరూ నీ వ్యక్తిత్వం గురించే మాట్లాడతారు. అంతేకాని నువ్వు కళ్ళు కని వాటిని నిజం చేసుకోవాలని దృఢ నిశ్చయం ఉంటే సరిపోదు. ఎప్పుడు కూడా దానికి తగ్గటువంటి క్రమశిక్షణ, అంకిత భావం, శ్రద్ధ, సబురి ఉండాలి. నువ్వు చేసే పని మనస్ఫూర్తిగా చేయాలి. నీ బుద్ధి, మనస్సు ఒక్కటే పని చేసినప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా ఆపలేరమ్మా. ఇది గ్రహించకే ఎంతోమంది కలలు కోరికల్లా మిగిలిపోతూ ఉన్నాయి. మరి నీ కలలు కూడా కోరికలకే పరిమితం చేసుకుంటావా బిడ్డా? లేక జీవితాన్ని మార్చుకుంటావా? అంతా నీ చేతిలోనే ఉంది కదమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలమ్మా, జీవితం అనే సంగ్రామంలో నువ్వు వేసిన తప్పటడుగులు నిన్ను ఓటమి వైపునకు నెట్టుకుపోతున్నాయి అని కంగారుపడి ఓటమిని ఒప్పుకొని వెన్ని చూపి పారిపోకమ్మా. ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, నువ్వు చేసిన తప్పుల నుంచి పొందిన అనుభవాలే మిగిలిన యుద్ధానికి నీ దగ్గరున్న అతిపెద్ద ఆయుధాలమ్మా. కాబట్టి వాటిని నీ బలంగా మార్చుకుని పోరాడాలి తల్లి. అవే నీ గెలుపునకు నిన్ను చేరువ చేస్తాయి. నువ్వెన్ని విత్తులు వేసినా కాలం వేసే పాచికల ముందు అవేవి కూడా పారవు. ప్రతి ఒక్కరి జీవితానికి ఒక కారణం ఉంటుందమ్మా. పైగా కాలం తెరచాపలా నిన్ను దానివైపే నెట్టుకుపోతుంది. అందుకే మనస్ఫూర్తిగా జీవించు. చివరి రోజుల్లో నలుగురు మెచ్చేలా కొన్ని మంచి జ్ఞాపకాలైనా నీ జీవితంలో ఉండేలా చూసుకో బిడ్డా.
నీ ప్రపంచంలో ఒక్కొక్కరు ఒక్కొక్క కోణం నుంచి చూస్తారు కదా తల్లి. నువ్వు కూడా ఇంకొక కోణం నుంచి చూడు. నీకు మంచి అనిపించింది నాకు చెడుగా అనిపించవచ్చు. నాకు చెడు న్యాయం అనిపించింది అంటే నాకు న్యాయం అనిపించింది, నీకు అన్యాయం అనిపించవచ్చు. కానీ ఒకటి చెప్తాను గుర్తుంచుకోమా, నీ మనసుకు మించిన న్యాయ నిర్ణేత ఎవ్వరూ కూడా లేరు కదా ఈ లోకంలో. కాబట్టి నీ మనసుకు అనిపించింది చెయ్యు. ఏది తప్పో ఏది ఒప్పో నీ మనసుకు తెలుసు కదా. కాబట్టి నీకు నువ్వే నిర్ణయించుకుని ధైర్యంగా సంతోషంగా ఉండాలి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.